హాయ్, హలో, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఒక జవాబుదారీతనం పెరగటం కోసం RTI Act, Right to Information Act 2005ని తీసుకురావటం అనేది జరిగింది. ఎందుకు అనంటే ట్రాన్స్పరెన్సీ అనేటటువంటిది ఉండాలి, ఎక్కడ కూడా హైడింగ్ ఉండదు అనేటటువంటిది దాని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ఒక మంచి ఆయుధం కోసం, ఒక మంచిని జరపడం కోసం బాగా ధనికవంతులు, పేదలు, బలహీనులు అనేటటువంటి ఒక తేడా లేకుండా అందరికీ సమాచారం అందుబాటులో ఉండాలనేటటువంటి కోణంలో తెచ్చినటువంటి ఈ ఆర్టీఐ యాక్ట్ మీద పెద్ద ఎత్తున పౌరులు ఆర్టీఐ కింద సమాచారం కోసం సెక్షన్ 6 క్లాస్ 1 కింద దరఖాస్తులు పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ఆర్టీఐ యాక్ట్ కింద ఒక పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అయి ఉండి సమాచారం ఇవ్వకపోవడం కూడా సెక్షన్ 107, 108 లాంటి బిఎన్ఎస్ఎస్ యాక్ట్ల కింద కూడా నేరం. ఈ మధ్యకాలంలో Huzurabad court, judicial first class magistrate court ఒక క్రిమినల్ కంప్లైంట్ని మరి సంబంధిత పోలీసులకు రిఫర్ చేయటం అనేటువంటి జరిగింది. ఏంటి దానికి సంబంధించినటువంటి సమాచారం అంటే, ఇల్లంతకుంట మండలానికి సంబంధించినటువంటి ఒక తిరుపతి అనేటటువంటి వేముల తిరుపతి అనేటువంటి ఒక వ్యక్తి 2023లో మేలో ఒక దరఖాస్తు పెట్టిండు అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సెక్రటరీకి. ఏమని, ఆ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పేసి సమాచారం ఇవ్వటం అనేది జరిగింది. దాన్ని సంబంధిత పంచాయతీ సెక్రటరీ దాన్ని రిఫ్యూజ్ చేయటం అనేది జరిగింది. రిఫ్యూజ్ చేసినటువంటి దాని మీద అతను judicial first class magistrate కోర్టుకు పోయి ఒక అడ్వకేట్ని పెట్టుకొని క్రిమినల్ కంప్లైంట్ చేయటం అనేది జరిగింది. ఆ కంప్లైంట్ని విచారించినటువంటి court section 107, 108, 166 read with 34 IPC, section 173 clause 5, clause 3 BNSS act కింద కంప్లైంట్ని సంబంధిత పోలీస్ అధికారులకు, అంటే ఇల్లంతకుంట పోలీస్ అధికారులకు దీనిని కంప్లైంట్ రిఫర్ చేసి యాక్షన్ తీసుకోమని చెప్పడం అనేటటువంటి జరిగింది. అంటే చట్టం ఏం చెప్తా ఉంది అనంటే, ఒక ప్రభుత్వ అధికారి అయి ఉండి, ఒక పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అయి ఉండి, చట్టం పరిధిలో పనిచేయాల్సినటువంటి ఒక ప్రభుత్వ అధికారి చేయకపోవడం అనేటటువంటి నేరం. అందుకనే అతని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కంప్లైంట్ వేస్తే దాన్ని రిఫర్ చేయటం అనేది జరిగింది. ఆర్టీఐ కార్యకర్తలారా, ఆర్టీఐ యాక్ట్ కోసం పనిచేస్తున్నటువంటి నాయకులారా, మీ అందరూ మీరు దరఖాస్తులు పెట్టినప్పుడు సంబంధిత అధికారులు మీ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మీరు కూడా కంప్లైంట్లు రిఫర్ చేయించవచ్చు. సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకోవడానికి ఒక అవకాశం ఉంది. ఆర్టీఐ కోసం పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు, న్యాయవాదులు, లీడర్లందరికీ కూడా అవగాహన కోసం ఈ వీడియోని మీకు చేయడం అనేటువంటి జరిగింది. Thank you, thank you.